ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో మూడోసారి బలం తగ్గిన అధికారంలోకి వచ్చిన తర్వాత విధానాల్లో ఏమైనా మార్పు వస్తుందని చెప్పేసి భావించాం. కానీ ఏదైతే గతంలో అనుసరించినటువంటి విధానాల్ని రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాల్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే రైతాంగ ఉద్యమ సందర్భంగా ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఏదైతే ఉందో, కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం, స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసినటువంటి C2+50 ఏదైతే ఉందో దాన్ని అమలు చేయకుండా ఏదైతే గతంలో చట్టాలని రైతాంగ ఉద్యమం ద్వారా తాత్కాలికంగా నిర్మూలన చేసిన ఆ చట్టాన్ని దొడ్డిదారిని మళ్ళీ అమలు చేసేదానికోసం ఇవాళ బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. అందుకని ఇవాళ ఒకవైపు రైతు వ్యతిరేక, మరొక వైపు అనేక సంవత్సరాలుగా కార్మిక వర్గం తమ రక్త తర్పణతో సాధించుకున్నటువంటి చట్టాలు కూడా రద్దు చేసి ఇవాళ మొత్తం ప్రైవేటీకరణ చేసేదానికోసం ఇటు వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా, అటు ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలు మొత్తం కూడా అదాని, అంబానీలకి, కార్పొరేట్ల కంపెనీలకి కట్టబెట్టే దానికోసం బీజేపీ తన విధానాలను ఇవాళ వేగంగా తీసుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాము. ఒకవైపున కార్పొరేట్ కంపెనీలకి, కార్పొరేట్లకి ఇవాళ వాళ్ళకి ఇస్తున్నటువంటి రుణాలని ఇవాళ మాఫీ చేస్తా ఉన్నారు. కానీ ఈ దేశంలో అన్నం పెట్టేటువంటి రైతాంగానికి రుణమాఫీ చేయమంటే మాత్రం ఇవాళ ఈ ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. అందుకని ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మళ్ళీ బలమైనటువంటి రైతాంగ కార్మిక ఉద్యమాలు నిర్మిస్తేనే ఈ ప్రభుత్వాన్ని వెనక్కొట్టగలరు. ఈ విధానాన్ని మనం తిప్పికొట్టాలంటే, ఎదిరించాలంటే ఇవాళ రైతాంగంలో, కార్మిక వర్గంలో మరింత చైతన్యం తీసుకొచ్చి రేపు 26వ తారీఖు జరిగేటువంటి ఈ పోరాటంలో ప్రధానంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరిగేటువంటి ఉద్యమాన్ని మళ్ళీ రైతాంగ ఉద్యమాన్ని తలపించేటువంటి పద్ధతిలో చేస్తేనే ఈ నరేంద్ర మోడీ విధానాన్ని మనం తిప్పికొట్టగలం. అందుకని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ రైతాంగంకి ఇచ్చేటువంటి కొన్ని హామీలు కూడా ఇవాళ మన తీర్మానంలో పెట్టారు. ఇచ్చేటువంటి హామీలు అమలు చేయకుండా ఇవాళ తప్పించుకునేటువంటి ధోరణి అవలంబిస్తా ఉన్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా, ముఖ్యంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా రాబోయేటువంటి రోజుల్లో ఎస్కేఎం, అదేవిధంగా జాయింట్ ట్రేడ్ యూనియన్స్ ఫ్రంట్ ఇచ్చేటువంటి ఆందోళనని పెద్ద ఎత్తున ఒక మిలిటెంట్ రూపంలో మనం నిర్వహించేదానికోసం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆ ఉద్యమాన్ని జయప్రదం చేసేదానికోసం మనం అందరం కూడా ఆ విధంగా కృషి జరపాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ.